శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మరి మీనరాశి వారికి రాశి అందే శనిగ్రహ సంచారం వల్ల ఏ పని తలపెట్టినా అది ఏదో కారణం వల్ల ఆలస్యం అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి రావాల్సినటువంటి ఫలితం ఏదైనా సకాలంలో రాకపోవడం వల్ల చాలా ఇబ్బందికి గురి కావడం అది జరుగుతూ ఉంటుంది. అయితే దీన్ని పాజిటివ్గా మారాలంటే అతి కఠినమైనటువంటి నియమాలు, పరీక్షలు ఎదుర్కోవలసి ఉంటుంది. సాధారణంగా ఈ సమయంలో జాతకుడు ఏ పని చేయాలన్నా పెద్దగా దానికి ఇష్టపడకపోవడం, ఉన్న చోట నుంచే అన్నీ చేయాలనే ఆలోచన, ప్రతి పని పోస్ట్పోన్మెంట్ చేయడం, ఇతరుల మీద ఆధారపడడం, ఇవన్నీ తగ్గించుకొని ముఖ్యంగా కంపల్సరీగా సక్సెస్ రావాలంటే కేవలం ఉదయం ఐదు ఐదున్నర గంటల మధ్య నిద్రలేచి కేవలం ఒక ముప్పై నిమిషాలు వ్యాయామం కానీ, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ వాళ్ళ ఏజ్ని బట్టి చేసి దాని తర్వాత మిగతా కార్యక్రమాలు పూర్తి చేసుకొని విధి నిర్వహణ ప్రారంభిస్తే చాలా వరకు మీ యొక్క పనిలో వేగం పెరుగుతుంది, సక్సెస్ రేటు కూడా పెరుగుతుంది అన్నమాట. అంటే శని భగవానుడు మనం ఎంత క్రమశిక్షణతో ఉంటే, ఎంత సింపుల్గా ఉంటే జాతకుణ్ణి అంతగా సక్సెస్ వైపు తీసుకెళ్తూ ఉంటాడు. ఒక పక్కన జాతకుడికి ఎర చూపిస్తూ ఉంటాడు. ఇప్పుడు జన్మశని కాబట్టి ఏదో ఒక వ్యసనానికి మిమ్మల్ని బానిస చేసే విధంగా రకరకాలుగా ఆఫర్లు వస్తుంటాయి. ఎవరైనా ఒక ఇతరుల దగ్గర నుంచి, అంటే మగవారైతే స్త్రీల నుంచి, స్త్రీలైతే పురుషుల దగ్గర నుంచి వారు మిమ్మల్ని ఆకర్షించాలని ప్రయత్నం చేయడం జరుగుతుంది. మీరు ఏదో ఒక ఈజీ మనీ కోసం ఏదో ప్యాకెట్ లాంటిది, స్కిల్ గేమ్స్ లాంటిదో, ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడడం, లేదంటే కామన్గా ఉండే మద్యానికి బానిస అవడం నెమ్మది నెమ్మదిగా జరుగుతుంటాయి. ఇవి ఏ ఫ్రెండ్సో కావాల్సిన వాళ్ళు మొగమాట పెడుతూ ఉంటారు. అయితే దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దూరంగా ఉండాలంటే ఈ ఒక్కసారే కదా అనుకుంటారు, ఆ ఒక్కసారే వంద సార్లు అవుతుంది. అందువలన ఇటువంటి ప్రలోభాలకి దూరంగా ఉంటూ వేకువజామునే నిద్రలేచి మిగతా మీరు ఎంత సింపుల్గా ఆహారం తీసుకుంటే మీ లైఫ్ అంత సక్సెస్గా ఉంటుంది. కాబట్టి ఇది కొద్దిగా పాటించండి. ఎందుకంటే ఇప్పటికే మీనరాశి వారు రెండున్నర సంవత్సరాలుగా వచ్చినటువంటి ఏలినాటి శని ప్రారంభం వల్ల మనీ వరకు నష్టపోయారు. అలాగే రాశిలో ఉన్నటువంటి రాహు చాలామందిని బలహీనతలు చేసి వాళ్ళని ఏదో విధంగా ఇబ్బంది పెట్టడమో, ఏదో దానికి ఎడిక్ట్ అవ్వడమో, ఏదో ఒక దానికి బానిస అవ్వడమో జరిగింది. ఇది మామూలు వ్యక్తులకి ఇలా జరుగుతుంటుంది తప్ప మహానుభావులకి గొప్ప వాళ్ళకి ఇలా జరగదు. దానికోసం మంచిగా బాగున్న వాళ్ళు దీనికోసం ఏం కంగారు పడక్కర్లేదు. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరికైతే బలహీనమైన చంద్రుడు వారి జాతకంలో ఉంటాడో వారికి వర్తిస్తుంటాయి కాబట్టి వారు కొంత కఠినంగా కష్టంగా ఉన్న పాటించడం వల్ల మిగతా గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అయితే దాంతోపాటు ప్రస్తుతం కుటుంబ స్థానాధిపతిగా ఉన్నటువంటి కుజుడు ఆరో స్థానంలో కేతువుతో కలిసి ఉండడం వల్ల ఆస్తిపరమైన విభేదాలు కానీ, అన్నదమ్ములతో ప్రాబ్లమ్స్ కానీ, భార్యతో విభేదాలు కానీ వచ్చే అవకాశం ఉంది. కొన్ని రాసుల వారికి ప్రమాదం జరుగుతుందని కూడా తెలుసుకోవచ్చు. అయితే ఏంటంటే ఆరో స్థానంలో ఉన్నటువంటి ఈ కుజ కేతువులు మీకు అనుకూల గ్రహాలు. అలాగే రాశ్యాధిపతి గురువు చతుర్థంలో ఉంటూ అర్ధకోణ దృష్టితో ఈ కుజకేతువులను చూడడం వల్ల మీ కొరకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. అయితే మీకు ఒక విధంగా భూములు స్థిరాస్తుల మీద ఉన్నటువంటి ఇబ్బందులు తొలగుతాయి. ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి ఆస్తి మీ స్వాధీనంగా అవుతుంది. అలాగే మీరు ఏదైనా గృహ నిర్మాణం, ఇల్లు కట్టుకుందామంటే దానికి తగ్గ రుణం కూడా దొరుకుతుంది కాబట్టి బట్ ఏదైనా ఈ రాశివారు ప్రతి విషయాన్ని భయపడకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ నిజాయితీగా క్రమశిక్షణగా వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్నది సాధిస్తారు. ఏదైనా ఒక వ్యక్తిని జీవితంలో పైకి తీసుకురావాలన్నా ముంచాలన్నా శని చేతిలో ఉంటుంది. అది ఇప్పుడు మీ చేతిలో ఉంది కాబట్టి అకార్డింగ్ టు that మీరు ఫాలో అవుతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విషయానికి ఇతరుల మీద ఆధారపడకుండా కొద్ది రోజులు ఆలస్యమైనా మీ యొక్క సంపాదనతోనే మీరు బతికే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు అభివృద్ధి రావడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు చేయవలసిన రెమెడీ, శని భగవాను యొక్క అనుగ్రహం కోసం ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలకి, నవగ్రహాల్లో ఉన్నటువంటి శని భగవానుడికి ప్రత్యేకంగా తైలాభిషేకం జరిపించి వస్త్రాలు సమర్పించి విధి విధానంగా ఆ రోజంతా కూడా కఠిన నియమంతో ఎటువంటి ఆయిల్ సంబంధించిన పదార్థాలు కానీ వేరే పదార్థాలు కానీ తీసుకోకుండా కేవలం లైట్ ఫుడ్ తీసుకుంటే ఆ మన్నాడు సూర్యోదయం దాకా ఈ విధంగా నియమంగా ఉంటే శనిగ్రహ అనుగ్రహంతో సంపూర్ణ ఆరోగ్యవంతులు ఐశ్వర్యవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ వారంలోనే ఇరవై మూడో తారీఖున మాస శివరాత్రి రావడం జరిగింది. ఈ మాస శివరాత్రి రోజు శివుడికి ప్రదోష సమయంలో అభిషేకం చేయడం వల్ల నెల మొత్తం అభిషేకం చేసే ఫలితం అన్నది జాతకులు పొందడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఎవరైతే ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతారో, దాన్ని పాటిస్తూ ఉంటారో వారు కంపల్సరిగా నెలకొక్కరోజు వచ్చే ఈ మాస శివరాత్రి రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకొని విభూది ధరించడం వల్ల సకల ఇబ్బందులు బాధలు తొలగి జాతకుడు ఆరోగ్యవంతుడు అవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా అదొకటి ఈ వారం పాటించండి. ఎవరైతే విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, రుణదాతల నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి వస్తుంది అనుకున్న వాళ్ళు ఒక ఐదు గోమతి చక్రాలు తీసుకోండి. పూజా స్టోర్లో దొరుకుతాయి. ఈ ఐదు గోమతి చక్రాల్ని ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని, ఒక అంటే కచ్చిఫ్ సైజు కూడా అక్కర్లేదు, చిన్న సైజు ఎరుపు రంగు క్లాత్లో ఈ ఐదు గోమతి చక్రాలు ఉంచి అందులో ఒక కర్పూరం బిళ్ళ కానీ కొద్దిగా ముద్ద కర్పూరం కానీ ఉంచి ఒక ప్యాకెట్ లాగా దాన్ని తయారు చేసుకొని ఎరుపు రంగు దారంతో ఒక పొట్లంలాగా దాన్ని తయారు చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఇది ఏం చేస్తారంటే ఈ అమావాస్య వెళ్ళిన మన్నాడు మీకు ఎప్పుడైతే మనకి కొత్త నెల ప్రారంభమవుతుందో ఆ రోజు మీ పాకెట్లో మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని దగ్గర పెట్టుకోండి. ఇది పౌర్ణమి దాకా ఒక పదిహేను రోజులు మీ జేబులో పెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకెళ్ళండి, నియమాలు ఏం అక్కర్లేదు. పౌర్ణమి లోపు మీకు ఏదో ఒక శుభం అదృష్టం కలుగుతూ ఉంటుంది. మరి ఆ పౌర్ణమి రోజు ఈ గోమతి చక్రాలతో కూడుకున్నటువంటి పొట్లాన్ని ఏదైనా పారే నదిలో వదిలివేసి మళ్ళా కొత్తది తీసుకుంటే మళ్ళా మీకు దాని ప్రభావం ప్రారంభమవుతుంటుంది అన్నమాట. ఏదైనా పని అమావాస్య రోజు ప్రారంభించినప్పుడు ఆ రోజు నుంచి చంద్రుడు వృద్ధి చెందుతూ ఉంటాడు. అందుకని ఎక్కువగా ఈ తమిళనాడు వాళ్ళు అమావాస్య రోజు పని ప్రారంభించడానికి కారణం ఏంటంటే ఆ రోజు నుంచి చంద్రుడు నెమ్మది నెమ్మదిగా పాడ్యమి విధియ తదియ చ వృద్ధి చెందుతూ పౌర్ణమి నాటికి ఫుల్గా ఉంటాడు. అందుకని మీ పనులు కూడా అలాగే పూర్తిగా అవుతాయని ఇది ఈ విధంగా ఈ గోమతి చక్రాలు కూడా చంద్రుని స్వరూపం కాబట్టి ప్రయత్నం చేసి చూడండి నమ్మకంతో, ఫలితం మాత్రం ఎక్సలెంట్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. స్వస్తి.